నమస్తే ఫ్రెండ్స్, బైక్ లవర్స్ కి బుల్లెట్ లవర్స్ కి అయితే ఇది ఒక రోడ్ మోడల్ అనమాట, రోడ్ కింగ్ అనమాట. ఇది ఒక సౌండ్ డబుల్ సైలెన్సర్. అసలు సౌండ్ విషయానికి వస్తే ఒక విధంగా ఒక చాలా ఎక్సలెంట్ గా అయితే ఉండేది అనమాట. ఇదైతే మనం అయితే వీడియో ఒక తీయడం అయితే జరుగుతుంది. ఒకసారి అయితే కీ సిస్టమ్ అయితే చూడండి. మనకైతే ఆ ఈ బుల్లెట్ గా వచ్చేటప్పటికి ఇక రోడ్ కింగ్ ఇక్కడైతే కీ సిస్టమ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇది వచ్చేటప్పటికి సుమారుగా ఒక యాభై తొమ్మిది వేల కిలోమీటర్లు అయితే తిరగడం అయితే జరిగింది అనమాట. మొత్తం కూడా ఇది వచ్చేటప్పటికి ఇది కూడా మా అన్నయ్య దా దాచ సేకరించడం. ఈ బండిని కూడా మా అన్నయ్య అయితే దాయడం అయితే జరిగింది అనమాట. ఒకసారి అయితే మనం అయితే బుల్లెట్ మొత్తం కూడా చూడొచ్చు. ఇది వచ్చేటప్పటికి మనకి ఆ ఇక్కడ బుల్లెట్ ఉంది కదండి, మనకు వచ్చేటప్పటికి గేరు అండ్ కిక్ రాడ్ కూడా ఇదేనమాట. ఒకసారి అయితే మనం చూడొచ్చు. ఇది ఎలా అండి, ఇది వచ్చేటప్పటికి కిక్ రాడ్ అయింది. మనం ఒకవేళ గేర్ వేయాలంటే మన ఆటోమేటిక్గా ఇలా వేసుకున్నట్లయితే ఇది కిక్ రాడ్ అనమాట. మనం అయితే ఒకసారి ఇది చూడండి, మొత్తం ఇదంతా వర్కింగ్ కండిషన్ లో ఉన్నది. ప్రజెంట్ అయితే ఇప్పుడైతే వాడటం అయితే లేదనమాట. మనం అయితే ఒకసారి చూడొచ్చు. ఇదిగోండి రోడ్ కింగ్ అనమాట. ఇది వచ్చేటప్పటికి మోడల్ అవి నాకు మొత్తం క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం అయితే జరుగుద్ది. ఇది ఎప్పుడు ఏంటనేది క్లియర్గా అయితే ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుద్ది. కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే కంపల్సరీ చేయాల్సిందిగా కోరుచున్నా. ఒకసారి అయితే రెండు సైలెన్సర్లు అనమాట మనకి. ఇదిగోండి చూడండి, మొత్తం కార్పొరేటర్ మొత్తం కూడా లోపలే ఉంటుంది అనమాట. మనకు వచ్చేటప్పటికి ఇది మొత్తం కూడా ఒకసారి అయితే మనం చూడొచ్చు. బ్రేక్ సిస్టమ్ అయితే ఇలా ఉన్నదనమాట. ఆ అదే విధంగా మనకు వచ్చి మొత్తం కూడా మనం అయితే ఇదంతా స్పోక్ స్పోక్స్ అనమాట, ఓచలు ఓచలతో అనమాట. ఈ టైర్ కూడా అంతా కూడా ఎక్సలెంట్ గా అయితే ఉన్నది. ఇది బండి నెంబర్ వచ్చేటట్టు A P ten H six two four two అనమాట. బండి నెంబర్ కూడా ఒకసారి అయితే బండి మొత్తం కూడా మనం అయితే చూడొచ్చు. ఫ్రంట్ వ్యూ ఒకసారి చూద్దాం అనమాట. ఫ్రంట్ వ్యూ చూసుకున్నట్లయితే మనకి ఇలా ఉన్నది. ఒకసారి అయితే మనం అంతా కూడా చూడొచ్చు అనమాట. ఒకసారి సైడ్ వ్యూ చూస్తున్నట్లయితే ఈ రేంజ్ లో అయితే ఉన్నది. ఎంత రేడియం స్టిక్కరింగ్ ఒకసారి అయితే మనం చూడొచ్చు, ఎంత చక్కగా అయితే ఉన్నది. అప్పట్లో బుల్లెట్లు అందుకే కొంచెం ఎక్కువగా వాడేవాళ్ళు అనమాట. అదే విధంగా ఇది వచ్చేటప్పటికి ఆ కిక్ చాలా కష్టంగా ఉండేది ఒకటి, ఎందుకంటే ఇది కొట్టడానికి కొంచెం జాగ్రత్తగా కొట్టకపోతే మన కాలుకి దెబ్బలు తగిలే తాకే అవకాశాలు అయితే ఉండడం అయితే జరుగుతాయి అనమాట. ఇదిగోండి సీట్ సిస్టమ్ కూడా ఎంతో చక్కగా అయితే ఉన్నదన్నమాట. అప్పట్లో ఈ రకంగా బుల్లెట్లు చాలా మంది కూడా వాడుతూ ఉండేవాళ్ళు. దీంతో పాటు మనకి రాజదూత్ అయితే కూడా ఉండడం అయితే జరిగిందనమాట. ఇదిగోండి మన ఇప్పుడు అది కూడా మనం అయితే చూపిద్దాం.
ఫ్రెండ్స్, ఇది రాజ్ దూత్ అనమాట. ఒకసారి చూడండి రాజ్ దూత్. ఒకసారి మనం అయితే ఈ స్టైల్ ఎలా అయితే ఉన్నది అన్నది చూడొచ్చు. ఇది బుల్లెట్ లవర్స్ లో ఒకప్పుడు చాలా సృష్టించింది, మొత్తం కూడా సృష్టించింది అనమాట. జోకర్స్ అయితే ఒకసారి ఎలా ఉన్నాయి అన్నది ఒకసారి మనం చూడొచ్చు. మనకి ఇప్పుడు కారు జోకర్స్ అయితే ఎలా అయితే ఉన్నాయో అలాగే సిస్టమేటిక్ అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. మొత్తం కూడా ఒకసారి అయితే మనం అంతా కూడా గమనించవచ్చు. ఇదిగోండి, ఇది కూడా మా అన్నయ్య కలెక్షన్స్ లో ఒకటిగా అయితే అరుదుగా అయితే ఉండడం అయితే జరిగింది. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు అనమాట. ఇదిగోండి, మనకి బ్రేక్ సిస్టమ్ అయితే ఒకటే. తర్వాత వచ్చి దీనికి వచ్చేటప్పటికి రెండు గేరు అలాగే కిక్ రాడ్ అయితే సపరేట్ గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇదిగోండి, మనం అయితే చూడొచ్చు, సపరేట్ సపరేట్ గా రెండు ఉండడం అయితే జరిగింది. ఇవన్నీ కొంచెం ఎక్కువ వెహికల్స్ ఉండడం వల్ల దీని అయితే క్లియర్ గా అయితే చూపించలేకపోతున్నాం, ఏమనుకోవద్దండి. ఈ బండి నెంబర్ చూసుకున్నట్టయితే A P U eight nine nine one A B U eight nine one అనమాట. ఈ బండి నెంబర్ వచ్చేటప్పటికి మనం అయితే ఒకసారి ఈ శారీ గడ్ అయితే ఈ ఎలా ఉండేది అనమాట. ఒకసారి అయితే మనం చూసుకోవచ్చు. అదే విధంగా మొత్తం కూడా ఈ సైడ్ సైడ్ లుక్ అయితే ఈ రేంజ్ లో అయితే ఉండడం అయితే జరిగింది. ఒకసారి అయితే మనం అయితే ఇవి కూడా చూడొచ్చు అనమాట. ఒకసారి వెనక నుంచి అయితే చూద్దామండి. మొత్తం కూడా ఈ స్టైల్లో అయితే రాజ్దూత్ బుల్లెట్ అయితే ఉండడం అయితే జరిగింది.
బుల్లెట్స్ కంపెనీలో చరిత్ర సృష్టించిన బుల్లెట్ ఏదైనా ఉన్నాయంటే దాంట్లో ముఖ్యంగా రాజ్ దూత్ అలాగే రోడ్ కింగ్. ఈ బుల్లెట్స్ లవర్స్ కి ఎంతో ఇష్టమైన ఈ బుల్లెట్లు. ఈ బుల్లెట్ సౌండ్ వింటేనే ఒక అద్భుతం. బైకులకు రారాజు అయిన ఈ బుల్లెట్లు మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. మీరు ఈ రోడ్ కింగ్ కానీ రాజ్ దూత్ కానీ వాడినట్లయితే కంపల్సరీ కామెంట్ చేయాల్సిందిగా కోరుతున్నా. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.